హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ధైర్యం, ప్రేమ, నమ్మకానికి సంబంధించిన ఒక సూపర్ డూపర్ స్టోరీ విందాం. ఇది మన హనుమంతుడి కథ. శ్రీరాముడిని, లక్ష్మణుడిని అహిరావణుడి బారి నుండి ఆయన ఎలా కాపాడాడో చూద్దాం. చీకటి పడింది, నిశ్శబ్దంగా ఉంది. శ్రీరాముడు లక్ష్మణుడు హాయిగా నిద్రపోతున్నారు. ఇంతలో ఎవరో వచ్చారు. ఎవరా అని చూస్తే పాతాళలోకం పాలకుడు, భయంకరమైన అహిరావణుడు. తన మాయలతో వారిని బంధించి పాతాళలోకానికి తీసుకుపోయాడు. హనుమంతుడు ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాడు. రాముడికి ఏదో ప్రమాదం జరిగిందని గ్రహించి వెంటనే ఆకాశంలోకి ఎగిరాడు. తన స్వామిని రక్షించాలనే బలమైన కోరికతో అతని హృదయం నిండిపోయింది. హనుమంతుడు పాతాళలోకం ద్వారం వద్దకు చేరుకోగానే ఒక బలమైన యోధుడు అతన్ని అడ్డుకున్నాడు. ఎవరా అని చూస్తే హనుమంతుడి సొంత కొడుకే మకరంధ్వజుడు. హనుమంతుడి చెమట బిందువు నుండి పుట్టాడు. తండ్రీ కొడుకులిద్దరూ ఒకరినొకరు గుర్తుపట్టకుండా భీకరంగా పోరాడారు. కాని హనుమంతుడిని ఎవరు ఆపగలరు? తన కొడుకునైనా ఓడించాడు. తన కొడుకు యొక్క బలం, నమ్మకానికి గర్వపడి ప్రేమతో హత్తుకున్నాడు. ఇక పాతాళలోకంలో ఏం జరిగిందో తెలుసా? అహిరావణుడు రాముడికి, లక్ష్మణుడికి హాని కలిగించేందుకు సిద్ధమవుతున్నాడు. కాని హనుమంతుడు ఊరుకుంటాడా? వెంటనే తన పంచముఖ రూపాన్ని ధరించాడు. తన ఐదు ముఖాలతో మాయాదీపాలన్నింటినీ ఒకేసారి ఆర్పివేశాడు. ఆ దీపాల్లోనే అహిరావణుడి ప్రాణం ఉంది. హనుమంతుడు అహిరావణుడిని ఓడించి అతని శాపాన్ని విచ్ఛిన్నం చేసి రాముడిని లక్ష్మణుడిని కాపాడాడు. రాముడు హనుమంతుడిని చూసి ప్రేమతో అన్నాడు, హనుమాన్, నీ ధైర్యం, నమ్మకం అమోఘం. మంచి ఎప్పుడూ చెడుపైనే విజయం సాధిస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, హనుమంతుడు ఎంత ధైర్యంగా పోరాడాడో. మన జీవితంలో కూడా కష్టాలు వస్తాయి, భయపడకూడదు. ధైర్యంగా వాటిని ఎదుర్కోవాలి. మన లక్ష్యాన్ని సాధించడానికి గట్టిగా ప్రయత్నించాలి. అప్పుడే మనం అనుకున్నది సాధించగలం. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ కలుసుకునే వరకు జై శ్రీరామ్.